Hi friends, welcome back to me Vijayalakshmi Shankar CX channel. ఈరోజు మనము దోసకాయ టమాట కూర చాలా రుచిగా టేస్టీగా తయారు చేయడం నేర్చుకుందామండి. ఎప్పుడు చేసినా టేస్ట్ రావట్లేదండి. ఈసారి ఇలా ట్రై చేసి చూడండి. వేడి వేడి అన్నంలోకి దోసకాయ టమాట కూర వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. అస్సలు ఇష్టం లేని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారండి. ఈ విధంగా చేయండి. చూడండి, నేను ఒక చిన్న సైజు దోసకాయ తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా చేదు లేకుండా చెక్ చేసుకొని ముక్కలుగా కట్ చేసుకున్నానండి. అట్లానే ఉల్లిపాయలని, టమాటాలని, పచ్చిమిర్చిని అన్నిటిని సన్న సన్న ముక్కలుగా కట్ చేసుకున్నానండి. కట్ చేసుకొని పక్కన పెట్టుకున్న ఒక గిన్నె తీసుకున్నా, అందుట్లో ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడెక్కగానే పోపు దినుసులు వేసుకున్నా. పోపు దినుసులు చటపటమనగానే ఉల్లిపాయ ముక్కలు ఒక కప్పు వేసుకున్నానండి. వేసి బాగా మిక్స్ చేసుకుంటూ కలుపుకున్నానండి. ఇవి పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. అట్లానే పచ్చిమిర్చి కూడా వేసుకున్నానండి. పచ్చిమిర్చి కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకుంటూ కలుపుకోవాలండి. కలుపుకున్నాక ఇవి కూడా కొంచెం ఫ్రై అయిపోయినాక ఒక పావు స్పూన్ పసుపు వేసుకున్నాను. ఈ పావు స్పూన్ పసుపు వేసుకొని బాగా మిక్స్ చేసుకుంటూ కలుపుకోవాలండి. ఉల్లిపాయలు ఫ్రై అయిపోయేలోపు మనము ఈ దోసకాయని చేదు లేకుండా అన్నిటినీ చూసుకోవాలండి. చేదు అంటే కూర అంతా చేదుగా ఉంటుంది. అందుకని ముందు దోసకాయని టెస్ట్ చేసుకొని కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ ఫ్రై అయిపోయిన ఉల్లిపాయల్లోకి మనం ఒక టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నానండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోయేదాకా బాగా ఫ్రై చేసుకోవాలండి. ఎందుకంటే కూర చాలా టేస్టీగా వస్తుంది. నేను అది ఇంట్లోనే తయారు చేస్తానండి. తయారు చేసుకొని స్టోర్ చేసుకుంటాను. నేను చేసుకొని అవసరానికి వాడుకుంటూ ఉంటానండి. అట్లానే మనం కట్ చేసుకున్న దోసకాయ ముక్కల్ని ఇలా ఫ్రై అయిపోయిన వీటిలో వేసుకొని బాగా మిక్స్ చేసుకుంటూ కలుపుకోవాలండి. ఈ దోసకాయ ముక్కల్ని బాగా మగ్గిపోవాలి. మగ్గిపోయేదాకా ఉంచుకోవాలండి. ఇలా కలుపుతూ మిక్స్ చేసుకుంటూ ఉండాలి. తర్వాత మనం కట్ చేసుకున్న టమాటా ముక్కల్ని కూడా ఇందులో వేసుకోవాలండి. వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ రెండింటిని బాగా మిక్స్ చేసుకుంటూ కలుపుతూ మనము ఒక హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 5 మినిట్స్ అట్లాగా ఉంచుకోవాలండి. అవి ఉంచుకున్నాక నేనైతే రుచికి తగ్గట్టు సాల్ట్ వేసుకున్నానండి. వేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఒక 5 మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టుకొని దోసకాయ టమాటా ముక్కల్ని బాగా మగ్గనిచ్చుకున్నానండి. ఈ దోసకాయ టమాటా ముక్కలు మగ్గిపోయినాక నేను రుచికి తగ్గట్టు 1 టేబుల్ స్పూను కారం వేసుకున్నానండి. వేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఒక 5 మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టుకొని కూర రెడీ చేసుకున్నానండి. ఈ దోసకాయ టమాటాలు రెండింటిని మగ్గిపోయినాక ఆయిల్ బయటకు వచ్చేదాకా ఉంచుకోవాలండి. అట్లయితే దోసకాయ టమాటా కూర రెడీ అయిపోయినట్టేనండి. ఈ దోసకాయ టమాటా కూరలో మనము చాలా గార్నిష్గా మనము కొత్తిమీర, పుదీనాకు అన్నిటిని కూడా వేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది వేడి వేడి అన్నంలో కూడా చాలా బాగుంటుందండి. ఈ దోసకాయ కూర అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఇష్టపడి తింటారు. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఎప్పుడు చేసినా కానీ టేస్ట్ రావట్లేదా, ఇది సూపర్ టేస్ట్ వస్తుందండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది. ఈ దోసకాయ టమాటా కూర చాలా బాగుంటుందండి. ఇది దోశలకి, చపాతీలకు కూడా చాలా బాగుంటుంది. చూడండి, చూస్తుంటే నోరు ఊరుతుంది. చాలా బాగా టేస్టీగా వచ్చింది. ఈసారి మాత్రం బాగా కుదిరింది నాకైతే. మా పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. ఎండాకాలంలో బాగా చలవ చేస్తుందండి ఈ దోసకాయ టమాటా కూర. ఒకసారి ట్రై చేసి చూడండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Please like and share and comment. Thanks for watching my channel. Thank you.